ఆయనకే ఆయన చెప్పరు కానీ అడిగితే మాత్రం చెప్తారు. కలెక్టర్ గారు ఇనిషియేట్ తీసుకొని మన తరఫున చేయడు. కానీ బట్ సందర్భం వచ్చి ఏం జరుగుతుంది అక్కడ అన్నప్పుడు మాత్రం డెఫినెట్ గా ఈ రెస్పాన్స్ పాజిటివ్ గా. సో అట్లానే మీరు ఏం చేయాలంటే ఇక్కడ టెండర్ కూర్చోవడమే కాకుండా అవకాశం ఉన్నటువంటి ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకోవాలి. ఎక్కడెక్కడ ఏ వయసు ఒక్కొక్క మనిషికి ఒక రకమైన బలం ఉండొచ్చు. ఆ బలం ఉండే క్రమంలో ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఆ దశల వారీగా ఇంప్రూవ్ చేస్తూ వెళ్ళాలి. ఇక్కడ ఎన్ని రోజులు కూర్చున్నా కూడా ఆ వ్యవస్థకి చలనం రాదు. కానీ అధికారుల దగ్గరికి వెళ్ళటం, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళటం, ఇట్లా అప్రోచ్ అవ్వడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కాబట్టి ఏ ఒక్క ఉద్యమం కూడా చరిత్రలో చూస్తే ఒకే రోజు పూర్తి కాల. ఖచ్చితంగా ఎంతో వ్యయ ప్రయాసాలకు ఊరిస్తేనే ఉద్యమాలు సక్సెస్ కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి, మీరందరూ సంతోషంగా పాల్గొనండి. ఖచ్చితంగా మీ యొక్క డిమాండ్స్ న్యాయపరమైనవి కాబట్టి అవి ఫుల్ఫిల్ అయ్యే వరకు కూడా మనోధైర్యాన్ని ఎవరు కూడా కోల్పోవద్దు. మా వంతుగా తప్ప తప్పనిసరి ఈ రాష్ట్రంలో ప్రతి ఎంఈఓ కూడా మీకు సహకరిస్తారు. అంతేకాకుండా అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా మీరు ఎంటర్టైన్ చేయాలి. ఉపాధ్యాయులు కూడా పిలవండి, ఉపాధ్యాయులు కూర్చోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ అత్యధిక ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరంటే ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు కాబట్టి ఉపాధ్యాయులు నాకు తెలిసి చాలా నన్ను స్టేట్ నుంచి చాలా మంది అడిగారు. ఏమడిగారంటే మీరు దయచేసి ఆ ఒత్తిడి చేయొద్దు వాళ్ళ మీద, ఆ మీరు రాకపోతే ఒక మెసేజ్, అంటే వాళ్ళు లేకపోతే బాగలేదని ఒక మెసేజ్ ఇవ్వమని చెప్పి కోరున్నారు. దాని ప్రకారమే నేను నా స్టాఫ్ ఎవరిని ఇంతవరకు కదిలించలేదు. వాళ్ళ అవసరం ఉందని నేను పిలవలేదు ఇంతవరకు. పోనీ అడిగితే కూడా ఎవరైనా అడిగితే కూడా నేను అంటే చెప్తున్నాను, అయ్యా మేము కూడా ఏండ్ల కథలు ఉన్నాము, హెల్ప్ చేస్తున్నాం వాళ్ళకి, కాబట్టి మీరు కూడా సహకరించమని చెప్తున్నాము. నాకు టీచర్ సంఘాలు అందరూ స్టేట్ వాళ్ళు మాట్లాడి ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా వాళ్ళు రావాలి అంటే మీరు రిక్వెస్ట్ చేయాలి. వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా టెన్త్ లో కూర్చోవాలి. కూర్చున్నప్పుడు డెఫినెట్ గా ఆ చేయి చేయి కలిస్తే ఎప్పుడైనా సరే అది ఉద్యమం అయింది కాబట్టి ఏ ఒక్కరితో ఇద్దరితో సాధ్యపడదు. కాబట్టి ఆ మీలో ఎవరు కూడా మనోధైర్యం కోల్పోవద్దు. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి. తొందరలోనే అందరూ కూడా మినిమం టైం స్కేల్ తీసుకునేటట్టుగా ఏర్పాట్లు జరుగుతాయి. అయితే అక్కడ ఉన్న డిమాండ్ లో మనం చూస్తే నేను కొన్ని డిమాండ్స్ త్వరగా సాధ్యమయ్యే కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రెండు వేల ఐదు నుంచి గజెట్ ఆఫీసర్ ఉన్నాను. నాకు రెండు వేల పది తొమ్మిది నుంచి నేను ఎంఈఓ చేస్తా ఉన్నాను. చేసే క్రమంలో నేను మీ సిఆర్పి వ్యవస్థ మొదలైన దగ్గర నుంచి లేకపోతే ఎస్ఎస్ఏలో మీ స్టాఫ్ రిక్రూట్ అయిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు ఏ వ్యక్తిని ఉద్యోగం తీలా, మీరు అది తెలుసు తెలుసో లేదో, ఏ వ్యక్తి ఉద్యోగం తీల అంటే పరోక్షంగా మీకు ఉద్యోగ భద్రత ఉంది, ఉద్యోగ భద్రత ఎక్కడికి పోలేదు.
వందల సంఖ్యలో గుర్మాన్ పరుపులకు డిస్కౌంట్ కలదు. ఆరు ఇంటూ ఆరు లాటెక్స్ పరుపు కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే.
కాకపోతే ఏంటంటే when you are working in the project, project లో పనిచేసేటప్పుడు ఏంటంటే అది ప్లానెడ్ బడ్జెట్ అంటాం.
euro latex.
ప్లానెడ్ బడ్జెట్ అంటే ముందుగానే డబ్బులు, నేను నేనున్నాను, నా జీతానికి కానీ టీచర్ల జీతానికి కానీ ముందు మా జీరో వన్ జీరోలో ఆల్రెడీ ఉన్న డబ్బుల నుంచి నేను తీసుకోవచ్చు, డ్రా చేస్తాం.